హాయ్ అండి, నమస్తే. నేను మీ Sravanthi. Welcome to Sravanthi foods.
ఈరోజు మన వీడియోలో చూడబోయే రెసిపీ వచ్చేసి ఎగ్ పులుసును ఎలా చేయాలో చూద్దాం. ఇలా చేసినట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీని ప్రాసెస్ కూడా చాలా ఈజీ. ఇలా త్రీ ఆనియన్స్ని తీసుకొని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ సైజులో పొడవుగా కట్ చేసుకోవాలి. ఈ ఎగ్ పులుసుకి ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉడికించి పెట్టుకున్న ఫైవ్ ఎగ్స్ని తీసుకున్నాను. వీటిని ఇలా ఫోక్తో హోల్స్ చేసుకోవాలి. ఇలా అన్నీ హోల్స్ చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెలోకి ఇలా కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకొని వాటర్ పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఇందులోకి వేడి వాటర్ని పోసి నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకొని అర స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. వీటిని మంటను సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత అర స్పూన్ జీలకర్ర వేసి వేయించుకోవాలి. ఈ రెండు ఇలా వేగిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మూడు పచ్చిమిర్చీలను ఇలా పొడవుగా చీలి వేసుకోవాలి. ఇలా మిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకొని ఒకటిన్నర స్పూన్ కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కారం వేసుకోండి. ఇలా అంతా కలుపుకొని ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఈ చింతపండు రసం అనేది మీరు తినే పులుపును బట్టి వేసుకోండి. ఇలా అంతా ఓసారి కలుపుకొని ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఈ పులుసు చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. ఇది ఉడికేలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర మెంతులను ఇలా చిన్న రోల్లోకి వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ఈ పొడిని ఇలా మరుగుతున్న పులుసులో వేసుకోవాలి. ఇలా అంతా ఓసారి కలుపుకోవాలి. ఈ విధంగా పులుసు చిక్కబడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇలా ఓసారి కలుపుకోవాలి. చూడండి, పులుసు కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరొక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే egg pulusu రెడీ అయినట్లే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.